రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని సీనియర్ కాంగ్రెస్ నేత కాకి ఈశ్వర్ ముదిరాజ్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. తమను ఎన్నికల్లో గెలిపించగానే స్థలాలు సేకరించడమే కాకుండా ఇండ్లు కూడా నిర్మించి ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా కాకి ఈశ్వర్ ముదిరాజ్ మహేశ్వరం ప్రజల దృష్టికి తెచ్చారు. ప్రతిపక్షాలు చెప్పే మాయమాటలు నమ్మవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. వేరే వాళ్లను గెలిపించినప్పటికీ ఎలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఉండవని ఆయన స్పష్టం చేశారు. అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీలతో గెలిపించాల్సిందేనని ఆయన పిలుపునిచ్చారు. తమ పార్టీ నాయకుడిని భారత రాష్ట్ర సమితి నేతలు కిడ్నాప్ చేయడం పట్ల ఆయన తీవ్రంగా ఖండించారు. ఇలాంటి చీప్ పాలిటిక్స్ చేస్తే సహించేది లేదని రాష్ట్ర డీజీపీకి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా కాకి ఈశ్వర్ ముదిరాజ్ హెచ్చరించారు.
ఇప్పుడు మహేశ్వరంలో కాంగ్రెస్ సర్పంచ్గా గెలిస్తే, ఎంపీటీసీలు ఎంపీపీగా గెలిస్తే, మహేశ్వరంలో సర్పంచ్గా నేను గెలిస్తే, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మహేశ్వరంలో ఇండ్లు లేని ఇండ్లు లే ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళకు స్థలం ఒక పది ఎకరాల స్థలం తీసుకొని ప్లాటింగ్ చేసి ఒక్కొక్క మనిషికి అరవై గజాల స్థలం ఇచ్చి ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మేమే కట్టిస్తాం, ఎలక్ట్రిసిటీ మేమే ఇస్తాం, రోడ్లు మేమే వేపిస్తాం, వాటర్ వాటర్ కూడా మేమే సప్లై చేసేసి ఓన్లీ పాలు పొంగించుకొని ఇంట్లో పోయేటట్టు కార్యక్రమం కాంగ్రెస్ కాంగ్రెస్ సర్పంచ్ మహేశ్వరంలో గెలిస్తే ఇందిరమ్మ ఇండ్లు మేము ఖచ్చితంగా ల్యాండ్ తీసుకొని స్థలాలు లేని వాళ్ళకు, ఇండ్లు లేని వాళ్ళకు మేము స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టిస్తున్నామని చెప్పేసి మహేశ్వరం ఓటర్స్కు విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఈ స్థలం ఎక్కడ ఉంది? ఇది సర్వే నెంబర్
స్థలము సర్వే నెంబరు మహేశ్వరం శివాలయం దాటినాక ఉంటుంది. సర్వే నెంబర్ నూట ఏడు కానీ నూట ఎనిమిది నూట తొమ్మిది కానీ మహేశ్వరం సీలుపురం కలిపి గవర్నమెంట్ ల్యాండ్ ఎంచుమించు ఒక టూ హండ్రెడ్ ఎకర్ ల్యాండ్ ఉంటుంది. మేము రైతులను ఒప్పించి ల్యాండ్ తీసుకొని మేము రైతులకు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి చెప్తున్నాం. మా మాట నమ్మమంటున్నాం, మా మాట నమ్మురు, అలా మాటలు నమ్మకుర్రి.
అంటే
నమ్మి ఇంతకుముందు మోసపోయినాము, మోసపోయిర్రు. ఇంతకుముందు దళిత బంధు ఇస్తామని ఎవరికి ఇచ్చారు? వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చారు. బీసీ బంధు ఎవరికన్నా ఇచ్చిర్రా? దళిత ఎవరికన్నా దళితకు మూడు ఎకరాల భూమి ఇస్తామని ఇచ్చిర్రా? ఏది ఇయ్యలే కాబట్టి మేము ఇండ్లు కూడా ఇయ్యలేదు కాబట్టి అప్పుడు ఏదైతే సెవెంటీ వన్ సెవెంటీ టూలో ఇందిరాగాంధీ తెచ్చిన ఈ భూమి ఏ రకంగా అప్పుడు సీలింగ్ ల్యాండ్ కానీ లవర్ ల్యాండ్ కానీ పంచిర్రో, ఆ మేము కాంగ్రెస్ కాంగ్రెస్ పంచిన సీలింగ్ ల్యాండ్లు, కాంగ్రెస్ పంచిన భూములే ఉన్నాయి తప్ప కానీ ఏమీ ఇయ్యలేదు.
ఇండ్లు ఇండ్లు కూడా.
కాబట్టి ఈరోజు మేము కూడా ఆ భూములను తీసుకోకుండా ఏదైనా తీసుకుంటే కూడా రైతులకు న్యాయం చేసి ఇండ్లు ఇండ్ల స్థలాలకి అవసరం ఉంటే ఇండ్ల స్థలాలకే తీసుకున్న దాన్ని ఉపయోగించుకుంటామని చెప్పేసి ఇండ్లు లేని వాళ్ళకు సీలుపురం కానీ మహేశ్వరం కానీ వీళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు జాగా తీసుకొని మేము ఇండ్లు కట్టించి ఇందిరమ్మ ఇండ్లకు తొలిస్తామని చెప్పేసి ఓటర్స్కు కోరు కోరుతున్నాము. మా మాట నమ్మమని చెప్తున్నాం.
ధన్యవాదాలు.